హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నేను ఇవాళ చికెన్ కర్రీ చేస్తున్నానండి. వాటికి ఏమేం కావాలి ఏంటి అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. చికెన్ 1 కిలో అండి, టమాటా, కొంచెం జీడిపప్పు, 2 ఆనియన్స్, తర్వాత ఇక్కడ చూడండి అల్లం పేస్టు. అల్లం పేస్టు ఎప్పటికప్పుడు పట్టుకొని చేసుకుంటే కర్రీస్ చాలా టేస్ట్ ఉంటాయండి. అవి పట్టి పట్టి అలానే పెట్టి చాలా రోజులు పెట్టి ఫ్రిడ్జ్లలో పెట్టి అలా పెడితే వాటి రుచి అస్సలు బాగుండదండి. ఇగో కొంచెం చెక్క ఇందులోకి వేస్తున్నానండి, ఎందుకంటే స్మెల్ కోసం, మంచి వాసన వస్తుంది, బాగుంటుంది కదా. ఒక్క ఇలాచి కూడా వేస్తున్నానండి, ఒక 3 మిరియాలు కూడా వేస్తున్నా. ఇందులోనే పట్టి మనము మిక్సీ వేస్తే ఈ టేస్ట్ వేరు ఉంటుందండి. ఇదిగోండి ఆల్రెడీ కొంచెం కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టేసుకుందామండి. అప్పటికప్పుడు పట్టిన అల్లం పేస్ట్ వాసన, ఆ సువాసనే వేరండి. ఒక్కసారి స్టాక్ పెట్టినంత రోగమే మనకి. స్టాక్ పెట్టకుండా పట్టుకొని ఓపిక చేసుకొని చేసుకున్నామంటే ఆ కమ్మటి వాసన వేరే లెవెల్, ఏమంటారు? ఇలా చూడండి, ఇందులోకి నేను ముందుగానే కారం, మనకి ఎంత కారం కావాలో అంత కారం వేసేసి సాల్ట్ కూడా వేసేద్దాం. సాల్ట్ మళ్ళీ కావాలంటే మనం వేసుకో, సాల్ట్ తక్కువైనా పర్లేదు కానండి, ఎక్కువ మటుకు ఎప్పటికి వేసుకోకూడదు. ఎందుకనంటే తక్కువ వేసామనుకో, కావాలి అంటే కలుపుకోవచ్చు, ఎక్కువ వేస్తే చాలా పెద్ద ప్రాబ్లం అండి, చాలా ఇబ్బందులు పడాలి. అందుకని కొంచెం పసుపు. మా పాప ఉందండి, అదైతే కారం సాల్ట్ వేసేస్తుంది. వాళ్ళ ఆయన కూడా అలానే తింటాడు, ఉప్పు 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 అంటుంటాడు వాళ్ళ ఆయన కూడా. ఇలా కొంచెం కలుపుకుందామండి. కొంచెం నిమ్మకాయ కూడా పిండామనుకో అండి, ఆ టేస్టు చాలా బాగుంటుంది. కొంచెం మరి ఎక్కువ వేసుకోకుండా కొంచెం నిమ్మకాయ, ఇదండి, కొంచెం నీసు వాసన కూడా ఉండదు, ముక్క గట్టిగా ఉంటుంది, మంచిగా ఉంటుందండి ముక్క కూడా. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని ఒక 10 నిమిషాలు చాలండి. ఇలా ఈ టమాటాలు కట్ చేసి, ఉల్లిగడ్డలు కట్ చేసి, ఇవన్నీ కట్ చేసేలోపు ఇది బాగా నానిపోతుందండి. ముక్కకి ఉప్పు కారం పడుతుంది. ఈ ముక్క ఎర్రగా కనిపిస్తుంది, కొంచెం మనకి కలర్ఫుల్గా కనిపిస్తుందండి ఉడికాక కూడా. లేకపోతే తెల్లగా చికెను ఎట్లుండేది అట్లా తెల్లగా కనిపిస్తుందండి ఉడికినాక కూడా. చూడండి, ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఒక్క 10 నిమిషాలు మనం ఇవన్నీ కట్ చేసి చేసేలోపు సరిపోతుంది టైం, ఏమంటారు?
కొంతమంది ఆనియన్స్ చాలా స్పీడ్గా కట్ చేస్తారండి. దానికి వల్ల మారే బాధ అండి. ఏ ప్రపంచంలో ఏమన్నా ఏడిపించేదంటే ఉంటే కుటుంబంలో ఆడవాళ్ళని ఈ ఉల్లిపాయనండి బాబు. ఈ ఉల్లిపాయలు చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి, కానీ లోపల చాలా ఇవి పాడైపోయి ఉంటాయి, కనపడవు అసలు. నా దృష్టిలో మంచిగా కిచెన్లో వంట చేసేవాళ్ళు కాదండి, బాగా ఉల్లిపాయలు కట్ చేసేవాళ్ళు మంచి షెఫ్స్ అవుతారు. వంట మొదలెట్టేద్దామండి. ఇంకా చికెన్ కర్రీ నాకు వచ్చిన దాంట్లో నాకు వచ్చిన విధంగా చేస్తానండి. ఎందుకంటే కొంతమంది ఇంకా మనకంటే బాగా చేసే వాళ్ళు ఉంటారు, మనం అందులో పావలా పర్సెంటే. రకరకాల స్టైల్లో చేసే వాళ్ళు ఉంటారు. మనం యూట్యూబ్లో పెట్టుకోవాలి కదండి, మరి ఎలానో ట్రై చేస్తున్నాను నేను కూడా. చూడండి, మన చికెన్ కంటే కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదండి, తప్పదు. చికెన్లో నాన్ వెజ్లో మాత్రం ఆయిల్ మటుకు పొదుపు చేయలేమండి. ఆయిల్ అయితే కాగిపోయిందండి, ఆనియన్స్ వేసేద్దాం. మా చెట్లవి ఎంత లేతగా ఉన్నాయో కదా, ఇలా చూస్తే ఏ కూరలోకైనా అది చికెన్ అయినా మటన్ అయినా వేసేయాలనిపిస్తుంది కరివేపాకు. ఏమంటారు? ఇదిగోండి, నేను కొమ్మలతో సగా వేసాను, అయితే లేతైతే కొమ్మలతో సగా వేసాను. నాకు చాలా ఇష్టం అండి కరివేపాకు వేయడం చికెన్లోకి. అందుకే మా పిల్లలు అంటారు, నువ్వేం తోట ఉన్నా పాడు చేసేస్తావంటారు. వేగిపోయాయండి. ఇందులోకి నేను ఇందాక మనం పట్టుకున్నాం కదా అల్లం పేస్ట్ అంతా వేసేస్తున్నాను. మనకి స్టైల్గా స్పూన్తో తీసి వేయడం ఇవన్నీ అవ్వదండి, ఎంతే ఇంకా మాస్ వంటలు వస్తుందండి ఆ స్మెల్. ఇవి వేగిపోయినాయండి అల్లం పేస్టు, టమాటాలు వేసేద్దాం ఇప్పుడు. టమాటాలు కూడా కొంచెం సేపు మగ్గాలండి. మనం ఆల్రెడీ అందులోకి కారం పసుపు అన్నీ వేసేసాం కదా, మగ్గినాక ఇందులోకి చికెన్ వేసేద్దామండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే టమాటాలు చాలా త్వరగా మగ్గిపోతాయి. తక్కువ వేసుకుందామండి, ఎందుకంటే ఆల్రెడీ మనం అందులో వేసాం కాబట్టి. కూపన్ రైస్ తెలుసు కదండి, స్టోర్ రైస్ తీసుకున్నాను సంగటి చేద్దామని. కోడి కూర రాగిసంగటి.
ఇదిగోండి నీట్గా మెత్తగా అయ్యాయి టమాటాలు. ఇప్పుడు మనము ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ని ఇందులో వేసేద్దాము. ఇంకా ఎర్రగానే ఉంటుందండి ఇప్పుడు మనం ఇలా కలిపి పెట్టుకున్నాం కాబట్టి. అంటే కలర్ ఉంటుందని కొంతమంది కలర్ వల్ల ఎర్రగా అవుతుంది అది ఇది అని అంటారు. నేను చేను కారం పొడి అండి, మిరపకాయలు తెచ్చి పట్టించినవి. చూడండి ముక్కకు ఉప్పు కారం అంతా పట్టి ఉంటుంది. ఇప్పుడు మనం ఒక 10 నిమిషాలు బాగా ఉడకపెట్టుకుందామండి. పక్కలేదు చూడండి ఇందులో. ఇక్కడ రాగి సంగటి కోసం రైస్ పెట్టేశానండి, సంగటి చేయడం కోసం అని. ఇదిగోండి కొన్ని జీడిపప్పు, ఎందుకంటే మనకి చికెన్లో కొంచెం గ్రేవీ చిక్కగా వస్తే, కొంచెం గ్రేవీ చిక్కగా వచ్చిందనుకో బాగుంటుందండి. కర్రీస్లోకి కానీ చపాతీలోకైనా రాగి సంగటిలోకి ఇంకా బాగుంటుంది. అందుకని కొంచెం జీడిపప్పు వేసి మిక్స్ చేసి ఇందులో కలుపుకున్నాం అనుకో చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ఇదిగోండి చికెన్ ఉడికిపోయింది. నేను ఇందాక పట్టాను కదా జీడిపప్పు పేస్ట్, ఈ పేస్ట్ వేసేద్దాము. కలిపేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కూడా ట్రై చేయండి. మనం అనుకున్న కదా ముక్క తెల్లగా ఉండదని, చూడండి ఉప్పు కారం ముక్కకు మొత్తం పట్టేసి ఉంటుందండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడకపెట్టుకొని దించేద్దామండి. ఆల్రెడీ ఇదిగోండి సంగటికి, అయ్యో రామ మనకి ఎప్పుడు తెలుస్తుందేమో, సంగటికి రైస్ ఉడుకుతుందండి. కోడి కూర చేసుకొని తింటే సూపర్ టేస్ట్ అండి బాబు. ఇందులోకి మనం కొంచెం జీలకర్ర పొడి అండి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి. మనము రాగి సంగటిలో చేసుకుంటున్నాం కదా అండి, అందుకని గ్రేవీ గ్రేవీగా ఉండాలండి, చిక్కగా తిక్కుగా ఉండకూడదు. నేను అందుకే కొంచెం జీడిపప్పు కూడా వేసాను, కొంచెం థిక్నెస్ ఉండాలని. చూడండి ఇదిగోండి చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇంకా ఇదిగోండి అయిపోయింది. కొంచెం కరివేపాకు వేసేసుకుందాము. అయిపోయిందండి టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ. ఇక్కడ చూడండి రాగి సంగటి కోసం కూడా ఉడుకుతుంది, అది కూడా ఇంకెంపేసేయాలండి, రెడీ చేయాలి. రాగి సంగటి అయిపోయిందండి, రెడీ. చికెన్ చికెన్ గ్రేవీ కూడా అయిపోయింది, రెడీ అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.